ఈరోజు లోక్సభలో కీలక వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ద్వారా వక్ఫ్ భూముల వ్యవహారంలో పారదర్శకతను, జవాబుదారీతనాన్ని తీసుకొస్తామని పేర్కొన్నారు. మరోవైపు ప్రతిపక్షాలు కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘన చేస్తోందని ఆరోపించాయి. మరిన్ని వివరాలు చూద్దాం. లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లును కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రవేశపెట్టారు. విపక్షాల నిరసనల మధ్యనే వక్ఫ్ సవరణ బిల్లుపై కిరణ్ రిజిజు మాట్లాడుతూ ఈ బిల్లు వక్ఫ్ బోర్డులకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణకేనని స్పష్టం చేశారు. వక్ఫ్ బిల్లు గురించి విపక్షాలు వదంతులు ప్రచారం చేస్తున్నాయని, బిల్లులోని లేని అంశాలను లేవనెత్తి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని విమర్శించారు. సవరణ బిల్లుతో మైనారిటీలకు ఎలాంటి నష్టం ఉండబోదని స్పష్టం చేశారు.
गरीबों का उत्थान के लिए, लोगों का भला के लिए अगर ये सरकार नरेंद्र मोदी जी के नेतृत्व में गरीब मुसलमानों के लिए काम कर रहा है तो इसमें आपत्ति क्यों होना चाहिए? आप लोग बताइए कि जो जो लोग इस बिल को विरोध कर रहे थे, पॉजिटिव सोच के साथ इस बिल में सब समर्थन करेंगे, ये मैं विश्वास के साथ आप आगे अपना बात रखना चाहता हूं।
చర్చను ప్రారంభించిన కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ మాట్లాడుతూ ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని, భారత సమాజాన్ని విభజించాలని కేంద్ర ప్రభుత్వం చూస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో ఢిల్లీలోని మొత్తం నూట ఇరవై మూడు ఆస్తుల్ని ఢిల్లీ వక్ఫ్ బోర్డుకి బదిలీ చేశారని కిరణ్ రిజిజు ఆరోపణల్ని కూడా ఆయన తిరస్కరించారు.
इस सरकार का इस बिल के द्वारा चार इनके मूल उद्देश्य। पहला मूल उद्देश्य है कि संविधान को कमजोर करना, to dilute the constitution.
B J P M P Ravishankar Prasad మాట్లాడుతూ వక్ఫ్ ఆస్తుల్ని రక్షించడానికి, అణగారిన వర్గాలను ఉద్ధరించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు రాజ్యాంగమే మద్దతిస్తుందన్నారు. వక్ఫ్ బోర్డులలో మహిళల్ని తప్పనిసరిగా చేర్చాలని బిల్లులో ప్రతిపాదిస్తున్నట్లు చెప్పారు. సమాజ్వాదీ పార్టీ ఎంపీ అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ ఈ చట్టం దేశ లౌకిక ప్రతిష్టను దెబ్బతీస్తుందన్నారు. ధరల పెరుగుదల, నిరుద్యోగం, ప్రయాగ్రాజ్ తొక్కిసలాట వంటి అంశాల్లో కేంద్ర ప్రభుత్వ వైఫల్యాన్ని దాచడానికే వక్ఫ్ బిల్లును తీసుకొచ్చిందని ఆరోపించారు.
जब से वोट में गिरावट आई है और खासकर उत्तर प्रदेश में भी, तब से भारतीय जनता पार्टी की कोशिश है कि अपना वोट कैसे संभाला जाए। ये वोट को संभालने के लिए बिल लाया गया है। भाजपा का लक्ष्य वक्फ की जमीनों पर है। इन जमीनों का नियंत्रण अपने हाथ में लेकर इन जमीनों को पिछले दरवाजे से अपने लोगों के हाथों में दे देना चाहती है।
విపక్షాల అభ్యంతరాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమాధానమిస్తూ జాయింట్ పార్లమెంట్ కమిటీ పరిశీలనలు, సిఫార్సుల్ని పరిగణలోకి తీసుకుని రూపొందించిన వక్ఫ్ సవరణ బిల్లుని కేబినెట్ ఆమోదించిందని చెప్పారు. వక్ఫ్ బిల్లుపై విస్తృతంగా చర్చ జరిగిందని, జేపీసీకి బిల్లుపై తొంభై ఆరు లక్షల విజ్ఞప్తులు అందినట్లు వెల్లడించారు.
जॉइंट पार्लियामेंट्री कमेटी को दिया गया, जिसका विपक्ष का भी बड़ा आग्रह था।
कमेटी ने इस पर सुविचारित रूप से अपना मत प्रकट किया। वो जो वो जो मत प्रकट हुआ वो मत फिर से कैबिनेट के सामने गया। कैबिनेट कमेटी के जो सुझाव थे ये भारत सरकार की कैबिनेट ने स्वीकार किए और अमेंडमेंट के रूप में किरण रिजिजू जी लेकर आए।
ఇంకా చర్చలో తృణమూల్ తరపున కళ్యాణ్ బెనర్జీ, డీఎంకే తరపున డి రాజా, టీడీపీ తరపున కృష్ణప్రసాద్, శివసేన యూబీటీ తరపున అరవింద్ సావంత్, ఎన్సీపీ ఎస్పీ తరపున నీలేష్ ధ్యాన్ దేవ్, శివసేన తరపున శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే పాల్గొన్నారు. చర్చ కొనసాగుతోంది. Bureau report, Doordarshan news.